హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఈరోజు నేను మంచి రెసిపీ అండి, వెల్లుల్లి ఆవకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. నేను అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. మీకు ఈ వెల్లుల్లిపాయలు ఒలుచుకోవటం కూడా మీకు ఈజీ మెథడ్ చెప్తానండి. అలా ఒలిచేసుకోండి, పది నిమిషాల్లో ఒలిచేసుకోవచ్చు. ఏమి లేదండి, కుక్కర్లో ఆవిరి మీద పెట్టేయండి. ఒక కుక్కర్లో వాటర్ వేసి ఒక గిన్నెలో వెల్లుల్లిపాయలు వేసి ఒక్క విజిల్ వస్తే చాలండి. ఇంకా ఆపేసేసుకొని చల్లారాక మనము ఒలుచుకోవటమేనండి. ఈజీగా మెత్తగా వస్తాయి. కానీ మనం ఒలిచాక ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే చాలండి, డ్రై అయిపోతాయి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్లు పోసి నానబెట్టానండి. బాండి వేడెక్కాక నేను పప్పు నూనె వేసుకున్నానండి. కరెక్ట్గా ఒక గిద్దెడు పప్పు నూనె పట్టిందండి. నూనె కాగాక నాకు ఈ వెల్లుల్లిపాయ రెమ్మలు కప్పున్నర వచ్చినాయండి. గాజు బౌల్తో కప్పు పావు వచ్చినాయి, కొద్దిగా అటు ఇటుగా కప్పున్నర వచ్చినాయండి. అవి కా నూనె కాగాక నూనెలో వేసేసుకొని బాగా వేయించుకోకూడదండి, హాఫ్ బాయిల్ అవ్వాలి. వెల్లుల్లిపాయలు మనకు హాఫ్ బాయిల్ అయితే చాలండి. పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకుంటే చాలు. నేను మీకు ఒక మంచి మాట చెప్తానండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. కానీ వెల్లుల్లి ఆవకాయ చాలా బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇప్పుడు హెల్త్కి కూడా మంచిది. వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా తినలేని వాళ్ళు కూడా రోజుకు ఒక ముద్దలో ఒక వెల్లుల్లిపాయ, రెండు ముక్కలు వెల్లుల్లిపాయలన్నా వేసుకొని ఒక ముద్ద తిన్నా మనకి చాలా హెల్త్ ఇష్యూస్ కూడా బాగా ఉపయోగపడుతుందండి. నేను చింతపండు గుజ్జు తీస్తున్నాను. గుజ్జు తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్స్ కూడా పెట్టండి. నా వీడియోలు నచ్చుతున్నాయో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే నేను ఒక మంచి మాట అని చెప్తున్నాను కదా, దాని గురించి కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే అది చెప్పాలా వద్దా అనేది నాకు తెలుస్తుంది కదా. హాఫ్ బాయిల్ అయిపోయినాయండి. వేగాక అవన్నీ ఒక చిల్లులు గెరిట్లోకి తీసేసుకున్నానండి నేను. కానీ చాలా బాగుంటుందండి వెల్లుల్లి ఆవకాయ. నేను నాలుగైదు రకాలుగా పెడతాను. ఇది ఒక ఐటమ్ అండి. ఇదైతే నిలవ కూడా ఉంటుందండి. కానీ దీంట్లో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు.
కానీ చింతపండుతో అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ వాళ్ళది. నేనైతే ఎక్కువగా చింతపండుతోనే చేస్తాను. ఒక బౌల్లోకి తీసుకున్నానండి వేయించుకున్నది అన్ని. తర్వాత ఆ చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు అదే నూనెలో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనకేంటంటే అదే గనక వేడి నీళ్ళు కాగబెట్టి కనుక మనం చింతపండు నానబెట్టి గుజ్జు తీస్తే మనం నూనెలో అంత వేగక్కర్లేదండి. నేను డైరెక్ట్గా చన్నీళ్లు పోసి చింతపండు గుజ్జు తీసాను కాబట్టి నూనెలో కాసేపు ఉడకనిచ్చాను. అది ఉడికాక మనం ఇంతాక వెల్లుల్లిపాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఆ చింతపండు గుజ్జంతా ఈ వెల్లుల్లిపాయలకి పట్టే వరకు ఒక ఐదు నిమిషాలు మనకి పొయ్యి మీద ఉండాలండి. తర్వాత పొయ్యి ఆపేసేసానండి. ఇటు పక్క నేను దీనికి కావాల్సిన కారం అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అరకప్పు ఉప్పు తీసుకున్నానండి. ఒక కప్పు కారం తీసుకున్నాను. నాది గుంటూరు కారం అండి. మీకు నచ్చితే మీకు నచ్చిన కారం వేసుకోవచ్చు. గుంటూరు కారం కొద్దిగా ఘాటుగా ఉంటుందని కొంచెం తక్కువ వేసుకున్నాను. అలానే ఆవు పిండి, మెంతు పిండి, అంటే నేను ఆవాలు మెంతులు వేయించేసేసుకొని ఒకేసారి పొడిగొట్టుకొని పెట్టుకున్నానండి. అది నేను రెండు స్పూన్లు వేశాను. కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపానండి. పేస్ట్ లాగా చేసి ఈ కారానికి బాగా పట్టించేసానండి. మొత్తం బాగా కలపాలండి. బాగా కలిపేశాక మనము వెల్లుల్లిపాయలు చల్లార చల్లారాక మనము ఇది కలపాలండి. వేడి మీద కనుక కలిపితే మనకి ఉప్పు కరగదండి. బాగా కలిపాక ఒక్కరోజు మాత్రం ఊరాలండి. ఊరాకే మర్నాడు మనం పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ముక్కకి బాగా పట్టుద్దండి. ఒక్కరోజు కంపల్సరీగా ఊరాలి. మొత్తం కారం అంతా వేసేసుకొని, కానీ నూనె కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా కొంచెం కూడా ఎగస్ట్రా పట్టదు. దీనికి ఇది తాలింపు కూడా వేయక్కర్లేదండి. సింపుల్ ప్రాసెస్తో వెల్లుల్లిపాయ ఆవకాయ రెడీ అండి. ఒక్కరోజు ఊరాక తింటే ఇంకంతేనండి, అసలు మజా వచ్చేస్తుంది. అంత టేస్ట్గా ఉంది. నేను మీకు ఒక మంచి మాట చెప్తాను అన్నాను కదండి. ఏంటంటే మీ జీవితంలో ఒక చిన్న మార్పు తీసుకురండి, కాలక్రమేణా అది పెద్ద మార్పుగా మారుతుంది. అప్పుడు మనం అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాము. ఏదంటే ఏదన్నా మనం ప్రయత్నిస్తేనే కదండి ముందుకెళ్ళగలిగేది. ఎంతో టేస్ట్గా ఉండే వెల్లుల్లి ఆవకాయ రెడీ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.